కన్నీరు లాక్రిమల్ గ్లాండ్ ప్రేరేపితం కావడం వల్ల ఉబికి వస్తుంది. ఇవి కనురెప్పల వెనుక భాగంలో ఈ గ్లాండ్స్ ఉంటాయి. ఒకసారి కెమికల్ కాంపోజిషన్ చూస్తే కన్నీరులో అధిక మొత్తంలో నీరు ఉంటుంది, దాదాపు 98%. కానీ అందులో చాలా రకాలైన రసాయనిక పదార్థాలు స్వల్ప పరిమాణంలో కరిగి ఉంటాయి. అవి ఎంజైమ్లు, ప్రోటీన్లు, కొవ్వు పదార్థాలు, గ్లూకోజ్, యూరియా మరియు సోడియం, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం లవణాలు, ఎలక్ట్రోలైట్స్ అంటాం. సర్వాంగే నయనం ప్రధానం. కానీ కళ్ళు అన్ని ఇన్ఫెక్షన్స్, అంటువ్యాధులకు ఓపెన్ అవుట్లెట్, అంటే ఇన్ఫెక్షన్స్ ఎంటర్ అవుతాయి. ఈ అందమైన నయనాలు అతిలోక సుందర దృశ్యాలను, స్వప్నాలను ఆస్వాదించడానికి కీలకం. కళ్ళు మాట్లాడతాయి, భావ ప్రకటన చేస్తాయి, భావోద్వేగాలను, అనుభూతులను వ్యక్తం చేస్తాయి, ప్రేమిస్తాయి. నేత్రాభినయంతో నటనలో ప్రపంచాన్నే జయించిన మన సావిత్రి తెలుగువారి చిరాస్తి. కళ్ళు వర్షిస్తాయి, కన్నీరు మున్నీరవుతాయి. అయితే కన్నీళ్ళు రోగ నిరోధక శక్తిని కూడా కలిగి ఉంటాయి. భావోద్వేగాలకు వాటిని నెమ్మది పరచడానికి ఉపయోగపడతాయి. వైరస్, బ్యాక్టీరియా వంటి రోగకారక క్రిములు శరీరంలో ప్రవేశించే మార్గం కళ్ళు. రోగనిరోధక శక్తిని కలిగించే లైసోజైమ్, ఇమ్యునోగ్లోబ్యులిన్ కన్నీరులో ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం, భావోద్వేగం వల్ల వచ్చే కన్నీళ్లలో హార్మోన్స్, న్యూరోపెప్టైడ్స్, న్యూరో ట్రాన్స్మిటర్స్ ఎక్కువగా ఉంటాయి. శరీరంలో ఉన్న ఒత్తిడిని కలిగించే హార్మోన్లు, విష పదార్థాలు కన్నీటి ద్వారా బయటకు పంపించబడతాయి. సరే, కొంతమంది యాంగ్జైటీ, డిప్రెషన్ వల్ల అకారణంగా ఏడుస్తారు. దానికి డాక్టర్ అవసరం. కన్నీళ్లలో హ్యాపీ హార్మోన్ అయిన డోపమైన్ ఉంటుంది. విశ్లేషణలో కన్నీళ్లలో హై ప్రోటీన్ లెవెల్స్ ఉన్నట్టయితే ఆ మనిషి భావోద్వేగానికి లోనైనాడని మనం గమనించవచ్చు. సినీ గీతాలు భావోద్వేగాల ఫలితం మరియు ప్రతిరూపం అనవచ్చు. పతియే ప్రాణంగా ఎడబాటుతో కృంగిపోయి తపోవనంలో మునిలాగా జీవితం సాగిస్తున్న సీతమ్మ తల్లికి పెద్ద కష్టం వచ్చింది. శ్రీరామచంద్రుని యజ్ఞాశ్వాన్ని లవకుశులు బంధించారు. తండ్రి కుమారుల మధ్య యుద్ధం మొదలవుతుంది. రోజు తాము కీర్తించే శ్రీరాముడు తమ తండ్రి అని లవకుశులకు తెలియదు. జానకిగా చలామణి అవుతున్న తమ తల్లి సాక్షాత్తు లక్ష్మీదేవి, సీతాదేవి శ్రీరాముని ధర్మపత్ని అని అస్సలు తెలియదు. తల్లి విలపిస్తుంటే చూసి ఖిన్నులై ఓదార్చడానికి లవకుశులు హృదయ విదారకంగా మధురంగా పాడినటువంటి పాట. ఊరకే కన్నీరు నింప కారణమేమమ్మా, ఊరకే కన్నీరు నింప కారణమేమమ్మా, మారాడవిదేమమ్మా, ఊరకే కన్నీరు నింప కారణమేమమ్మా. శ్రీరాముని మించిన నీ వీరకుమారులము మేము, శ్రీరాముని మించిన నీ వీరకుమారులము మేము, కోరితే బంగారు కొండ కొనితే గలమమ్మా, ఊరకే కన్నీరు నింప కారణమేమమ్మా. తల్లి చింత తీర్పలేని తనయుల బ్రతుకెందుకమ్మా, తల్లి చింత తీర్చలేని తనయుల బ్రతుకెందుకమ్మా, వల్ల కాదు చెప్పకున్న వదలము నీ పాదముల, ఊరకే కన్నీరు నింప కారణమేమమ్మా.
ఒక సినిమాలో భర్త దారి తప్పి తను ఒంటరి అయి కన్నీళ్లతో దేవుళ్లను వేడుకున్నటువంటి తీరు ప్రేక్షకులను కలచివేస్తుంది. మనుషులు మమతలు సినిమాలో సావిత్రి ప్రాణం పెట్టి ఆ పాత్రలో జీవించింది, భార్య పాత్రలో. మంచు కురిసే హేమంతకాలం గడిచిన తర్వాత జాబిల్లి వెలుగులు, చేమంతి పూలు విరబూస్తాయి. ఈ పాటను సుశీలమ్మ అత్యంత మధురంగా గానం చేసింది. కన్ను మూసింది లేదు, నిన్ను మరచింది లేదు నీ తోడు. కన్ను మూసింది లేదు, నిన్ను మరచింది లేదు నీ తోడు. ఓ ప్రియతమా, హేమంతమేగే చేమంతి పూచే ఈనాడు, మేఘాలు తొలగే నెలరాజు వెలిగే ఈరేయి. హేమంతమేగే చేమంతి పూచే ఈనాడు, మేఘాలు తొలగే నెలరాజు వెలిగే ఈరేయి. అయినా జాలి లేదేల ఇకనైన రావేలా, కన్ను మూసింది లేదు, నిన్ను మరచింది లేదు నీ తోడు. ఓ ప్రియతమా, కన్నీటిలోనే కరిగింది హృదయం ఇన్నాళ్ళు, ఎడబాటులోనే గడిచింది కాలం ఇన్నేళ్ళు. కన్నీటిలోనే కరిగింది హృదయం ఇన్నాళ్ళు, ఎడబాటులోనే గడిచింది కాలం ఇన్నేళ్ళు. అయినా జాలి లేదేల ఇకనైన రావేలా ఈ వేళ. కన్ను మూసింది లేదు, నిన్ను మరచింది లేదు నీ తోడు. ఓ ప్రియతమా.
నీరాక కోసం దేవుళ్ళనెంతో కొలిచేను, నీరాక కోసం దేవుళ్ళనెంతో కొలిచేను, నీ దారి కాచి ద్వారాన వేచి ఉన్నాను, అయినా జాలి లేదేల ఇకనైన రావేలా రావేలా, జాలి లేదేల ఇకనైన రావేలా. మన శ్రీహరి సహజ నటుడే కాకుండా విలక్షణ నటుడు కూడా. ఆయన డైలాగు డెలివరీ అత్యద్భుతంగా ఉంటుంది. భద్రాచలం చిత్రంలో పాట ఒకటే జననం ఒకటే మరణం టాప్ 100 తెలుగు సినిమాలలో ఈ పాట తప్పకుండా ఉంటుంది. పాటలోని సాహిత్యం అసాధారణం. నిజానికి కవులు టైం టు టైం శ్రోతలను ఆశ్చర్యచకితులను చేస్తారు. ఇదొక అమోఘమైనటువంటి మోటివేషనల్ సాంగ్. ఓటమి గెలుపుకు సోపానం అవుతుంది. తెలివిగా ఆలోచించే ప్రియురాలు విజయం కోసం శాయశక్తులా పోరాడే హీరోకు తోడుగా నీడగా ఉంటుంది. ఈ పాట చిత్రీకరణ అనితర సాధ్యం అనిపిస్తుంది. అష్ట కష్టాలను ఎలా ఎదుర్కోవాలో చెబుతుంది ఆమె. గాయాలే గేయాలు కావాలంటుంది. ఆత్మీయులైన ప్రేయసి ప్రియుల మధ్య స్నేహం అనంతంగా కొనసాగాలని కోరుకుంటారు. తన సాహిత్యం ద్వారా కవి ఎవరూ అందుకోలేని కీర్తి శిఖరాలను అధిరోహించాడు. జీవితం ఒక పోరాటం. సంకల్ప బలంతో దేనినైనా సాధించవచ్చు అనేది ఈ పాట యొక్క సారాంశం. ఒకటే జననం ఒకటే మరణం ఒకటే గమనం ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని కన్నీళ్లు రాని ఏమైనా గాని ఎదురేది రాని, ఓడిపోవద్దు రాజీ పడొద్దు నిద్రే నీకొద్దు నీకేది హద్దు. ఒకటే జననం ఒకటే మరణం ఒకటే గమనం ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి, ఆ గెలుపు తప్పట్లే గుండెలలో మోగాలి. నీనుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా, ఎదనిండా చిరునవ్వే చిరునామై వింటున్నా. నిన్నే వేడని నీడవలే నీతో ఉంటా ఓ నేస్తం, నమ్మకమే మనకున్న బలం. నీలి కన్నుల్లో మెరుపు మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై సాగాలి, తగిలే గాయాల్లో గేయం ఉండాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. నిదరోక నిలుచుంటా వెన్నెలలో చెట్టువలే, నీకోసం వేచుంటా కన్నీటి బొట్టువలే. అడుగడుగు నీ గుండె గడియారం నేనవుతా, నువ్వు నడిచే దారులలో ఎదురొచ్చే శుభమవుతా. రాసిగ పోసిన కలలన్నీ దోసిటి నిండా నింపిస్తా, చేతులు చాచిన స్నేహంలా. ముట్టుకున్నావా మువ్వ అవుతుంది, పట్టుకున్నావా పాటే అవుతుంది, అల్లుకున్నావా జల్లే అవుతుంది, హత్తుకున్నావా వెల్లు అవుతుంది. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. ధైర్య సాహసాలు కలిగిన వ్యక్తి తన బ్రతుకు పోరాటంలో నిరంతర ప్రయత్నాన్ని ఎప్పుడూ వదలడు. మానవ జీవితంలో మంచి రోజులు అనుభవిక వేద్యం, సృజనాత్మకం కూడా. కాలం కలిసి రాకపోతే సుడిగుండాలు, ఆటుపోట్లు, జీవితం మహాసంగ్రామం అవుతుంది, అలసిపోతాం. బాయ్.